చంద్రబాబు నాయుడు గారు వినుకొండలో కొద్దిసేపటి క్రితం మాట్లాడారు. ఎవరైతే కల్తీ నెయ్యి నిందితులు నడి రోడ్డుపై నిలబెడతాం, కల్తీ అక్రమాల నుంచి తప్పించుకోవడానికి హెరిటేజ్పై నిందలు చేస్తున్నారన్నారు, రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ప్రజలు కలిసి రావాలని చెప్పని చెప్పారు.
హ్మ్.
సరే, ఈ అంశాల సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి కొన్ని పాయింట్స్ అంటే కొంచెము జరుగుతున్నటువంటి పరిణామాల మీద కొంత ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, కలత చెందుతున్నారు.
హ్మ్. వ్యక్తం.
వాస్తవాలను ప్రజల మధ్యకి తీసుకెళ్తాను, ప్రజల ముందు ఉంచుతానని చెప్పని ఆయన పదే పదే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి ఆయన ఆవేదనలో, ఆయన బాధలో, లేదా ఆయన మేము ఇంత కష్టపడుతూ ఉంటే ఇటు గూగుల్ కానీ లేదా ఇట్లాంటి కంపెనీలు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలి రాష్ట్రాలని అని చెప్పని ప్రయత్నం చేస్తుంటే మరొక వైపు కుట్రలు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది ఆయన ఆవేదన, ఆయన బాధ.
ఆయన బాధ. హ్మ్.
కాకపోతే తెలుగుదేశం పార్టీ కూడా ఆయన ఈ పోలీసింగ్ చేసేదానికంటే కూడా పార్టీ మీద, ప్రభుత్వం మీద పోలీసింగ్ చేస్తే బాగుండిద్ది, లేదా దాని మీద ఆయన ప్రత్యేకమైనటువంటి ఒక అబ్జర్వేషన్ పెడితే బాగుండిద్ది అనేటువంటి చర్చ కూడా ఉంది.
హ్మ్.
ఎందుకు ఆ పాయింట్ అంటున్నానంటే ఈ కల్తీ నెయ్యి వివాదం కావచ్చు, ఇప్పుడు వస్తున్నటువంటి డైరీ వివాదం కావచ్చు, లేక వాళ్ళు చేస్తున్నటువంటి వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అవాస్తవాలని తిప్పికొట్టడంలో విషయంలో కావచ్చు, ఇటు ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కావచ్చు, రెండూ కూడా వెనకబడినాయి.
హ్మ్. హ్మ్. అవును.
వాస్తవాలను చెప్పుకోవటంలో వాళ్ళు ఎక్కడో వెనకబడుతున్నారు, వ్యూహం లోపిస్తుంది.
అవును సార్.
గతంలో ఎప్పుడైనా కానీ అటువంటిది ఏదన్నా వచ్చినప్పుడు వెంటనే ఒక టీము అగ్రెసివ్గా వచ్చి పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ పనిచేసేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు ఎక్కడో కానీ మొత్తానికి ఒక లైను డిఫరెన్స్ వస్తుంది.
అంటే సీనియర్స్ లేకపోవడం.
ఎవరు యాక్టివ్గా రావట్లే, ఎవరు ముందుకి అసలు ఒక ఇష్యూ జరగంగానే ఎస్ ఈ ఇష్యూని ఇలా హ్యాండిల్ చేయాలి, ఈ ఇష్యూని ఇలా తీసుకెళ్ళాలి, ఇది అవాస్తవం, ఈ వాస్తవాన్ని అవాస్తవాన్ని ప్రజలకు చెప్పాలి, వాస్తవాన్ని ప్రజలకు తెలియచేయాలి, దీనికి ఈ డైమెన్షన్స్లో ఉండాలి, ఇదిగో ఇక్కడ వీరు మాట్లాడాలి, ఇక్కడ వీరు మాట్లాడాలి, దీన్ని ఈ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, దీన్ని ప్రజెంటేషన్ చేయాలి, దీనికి కంటెంట్ ఉండాలి, ఈ పాయింట్ ఉండాలి, ఈ పాయింట్లో ఇదిగో ఈ వాస్తవాన్ని మనం తెలియజేయాలి అనేటువంటిది అసలు ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
ఏదైనా కావచ్చు, ఏదైనా రావచ్చు, చంద్రబాబు నాయుడు గారు రావాలి, ఆయనే మాట్లాడాలి, లేదంటే లోకేష్ గారి సబ్జెక్టులు ఆయన అంతవరకే ఆయన పరిమితం అవుతున్నాడు.
హ్మ్. లోకేష్.
ఆయన పూర్తిగా బాధ్యత తీసుకోవట్లా.
హ్మ్.
ఎందుకు తీసుకోవట్లేదంటే ఆయన తీసుకుంటే మిగిలిన వాళ్ళు ఫీల్ అవుతారేమో అని ఆయన వెనకాడు వెనకాడుతున్నాడు.
అంటే సీనియర్స్ హ్మ్.
లేదు, ఆయన తీసుకుంటే వేరుగా ఉండిద్ది, ఆయన యాక్షన్లోకి వస్తే ఆయన వేరుగా ఉండిద్ది. చంద్రబాబు నాయుడు గారి కంటే ఆయన యాక్షన్ తీసుకుంటే అది ఇంకా స్పీడ్గా ఉండిద్ది, అది డెసిషన్ ఎస్ఆర్ నో ఫటాఫట్ ధనాధన్, అది ఏదైనా కానీ అటో ఇటో ఉండిద్ది.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఎక్కడో ఒక బాగా ల్యాబ్స్ ముందు అసలు ఎక్కడ ఏర్పడుతుంది. పోలీసింగ్ చేసి కల్తీ నెయ్యి దొంగలను తీసుకొని రావటం, వీళ్ళందరినీ పట్టుకుంటే దానికంటే కూడా ముందు పార్టీలో ప్రభుత్వంలో ఒక ఇష్యూ వచ్చినప్పుడు హ్యాండిల్ చేసేటువంటి టీము ఎక్కడో వాళ్ళు పూర్తిగా నైరాశ్యంలో ఉన్నారా, లేక వాళ్ళు యాక్టివ్గా లేరా, వాళ్ళకి సరైనటువంటి డైరెక్షన్స్ లేవా?
హ్మ్. యెస్. హ్మ్.
ఒక యుద్ధం వస్తున్నప్పుడు ఆ యుద్ధానికి కావాల్సినటువంటి ఆయుధాలను సిద్ధం చేసుకుని వెంటనే, యుద్ధం అంటే ఇప్పుడు ఎంత సోషల్ మీడియా యుద్ధమే, వాళ్ళు ఒక విష ప్రచారాన్ని ప్రచారం చేస్తున్నారు, దాన్ని వెంటనే కౌంటర్ చేయడం ఎట్లా?
అవును. హ్మ్.
ఈ ఎక్కడో కానీ ఎక్కడో ఏదో ల్యాబ్స్ అయితే ఉంది, అది ఏంటి అనేటువంటి దాని మీద ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు నిజంగా దాని మీద రివ్యూ చేస్తే, వాటిని సెటరైట్ చేయగలిగితే వాటికి యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ దగ్గర ఉన్న టీం కంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి టీము మూడు రెట్లు బలమైనటువంటి టీం.
హ్మ్. అవును.
అంత శక్తి, అంత ఆలోచన, అంత సమర్థత, అంత కంటెంట్ని చెప్పగలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరినీ ఎక్కడో అసలు ఆ ప్లాన్ ఉండటల్లా అంతా అయిపోయి తగలబడిన తర్వాత చివరి టైంలో దాన్ని ఆర్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
అప్పుడు వస్తున్నారు.
అసలు అవా చేస్తున్నారు అంటే అవాస్తవము వాళ్ళు చిమ్మేస్తే ఆ అవాస్తవం ప్రజల్లోకి వెళ్ళి అది మొత్తం ధావనంలో వ్యాపించిన తర్వాత ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు దాన్ని కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ముందుగా అటెన్షన్ జరగట్లేదు.
అప్పుడు వస్తున్నారు.
వాళ్ళు ఏం చేస్తున్నారో దానికి సరైనటువంటి స్ట్రాటజీ జరగటం లేదు. గతంలోకి ఇప్పటికీ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మైనస్ ఇటు ప్రభుత్వంలో కావచ్చు, పార్టీలో కావచ్చు, ఇదే కనపడుతూ ఉంది. అందుకనే పదకొండు స్థానాలు వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ మేము బలపడ్డాము, మేము అధికారంలోకి వచ్చేస్తాము అనేటువంటి ఒక ప్రభ ప్రభావాన్ని ప్రజలకు మెసేజ్ ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని, పార్టీ కేడర్ ఉత్సాహపరిచేటువంటి ప్రయత్నాన్ని వాళ్ళు బలంగా చేసుకోవటానికి ఇదే ఆయుధంగా ఉపయోగించుకుంటున్నారు. ఆ ఆయుధానికి సరైనటువంటి ఆయుధాన్ని లేదా ఆయుధాన్ని అడ్డుకోవటానికి సరైనటువంటి వ్యూహాన్ని ఎక్కడో తెలుగుదేశం పార్టీ సరిగ్గా దానికి బ్రేక్ చేయలేకపోతుందా అన్నటువంటిది ఉన్నటువంటి అంశం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇష్యూస్లో చూసాము, ఎక్కడ ఎవరో దానికి సంబంధించినటువంటి డైమెన్షన్స్ కరెక్ట్గా వర్క్ చేయట్లేదు.
అవును.
ఏదో ఆ నిమిషానికి ఎమోషన్గా ఎవరెవరు మాట్లాడతారు, అయిపోయింది అంతే. ఈ నిమిషానికి అయిపోయింది, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అయిపోయింది అంటే నా పేపర్ పక్కన పడేస్తున్నారు, ఇక దానికి సంబంధం లేదు, వెళ్ళిపోతున్నారు ఎవరికి వాళ్ళు. అసలు దీని మీద ఏంటి, ఈ పాయింట్ ఏం జరిగింది, వాళ్ళు ఏం మాట్లాడారు, దీనికి ఏం కౌంటర్ ఇవ్వాలి, దీనికి ఉన్నటువంటి రిపోర్ట్ ఏంటి, దీనికి ఏ పాయింట్స్ మాట్లాడితే ప్రజల్లోకి వెళుతుంది, ప్రజల్లోకి వెళ్ళేటువంటి అంశాలను ఏం చెప్పాలి, ఇందులో ఉన్నటువంటి వాస్తవాలను ఎలా చెప్పాలి, అవాస్తవాలను ఎలా ఎదుర్కోవాలి, ఎలా దాన్ని నిలుపుదల చేయాలి అనేటువంటి బలమైనటువంటి స్ట్రాటజీ, టైంకి దాన్ని చెప్పేటువంటి స్ట్రాటజీ ఎక్కడో కానీ మిస్ అవుతుంది.
మిస్ అవుతుంది
దాన్ని తక్షణం సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఆ పోలీసింగ్ కంటే కూడా ఇక్కడ వ్యూహానికి సంబంధించి, ఇక్కడ స్ట్రాటజీకి సంబంధించి ఇక్కడ పోలీసింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉందా అన్నటువంటిదైతే చర్చ ఉంది.
ఇది. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన బైట్స్ ఉన్నాయి సార్, Bytes please.
మాట్లాడిన బయట ఒకసారి ప్లీజ్.
ఆ సిట్లో వచ్చినటన్నీ మీరు చదివి ఉంటారు. చాలా స్పష్టంగా చెప్పారు, అసలు ఇది నెయ్యే కాదు, కెమికల్స్ తో తయారు చేసిన నెయ్యి అని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా యాక్షన్ తీసుకోమని అధికార యంత్రాంగం పైన ఒక రిపోర్ట్ పంపించారు. వెంకటేశ్వర స్వామి విషయం బయట మాట్లాడడం మంచిది కాదని కొద్దిగా ఓపిక పట్టాను. కానీ రెండు రోజులు ఓపిక పడితే తిరిగి ఆ నెపాన్ని నా మీద వేసి దొంగే దొంగ దొంగ అని తప్పించుకునే పరిస్థితికి వస్తే దొంగను పట్టి నడి రోడ్లో నిలబెట్టవలసిన బాధ్యత, పోలీసింగ్ చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. అవునా కాదా?
ఫోటోల మీద ఉండేటువంటి ఆ చిత్రాలు కోట్లాది మంది తాలూకు విశ్వాసాలకు ప్రతీక, కోట్లాది మంది మనోభావాలకు ప్రతీక, హిందువుల తాలూకా ఆరాధ్య భావనకు ప్రతీక. కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులకి మీరు క్షమాపణ చెప్పండి. మేము తెలియక ఏదో ఇలాగ ఇసిరేసి ఇలాగ మేము ఇలా కింద కింద చంద్ర వందరగా అంత హీనంగా అంత దారుణంగా మీరు అలా చేయడం అనేది ఇది ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామికి అపచారమే, హిందూ ధర్మానికి అపచారమే, హిందువుల మనోభావాలు తూట్లు పడ్డమే. ఎమ్మెల్సీలు అందరూ కూడా క్షమాపణ చెప్పాలి. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతో మంది మహానేతలు వచ్చారు, ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు. ఇలాంటి దుశ్చర్యలు ఎక్కడా లేవు. కొత్త పాకట్లు తెస్తున్నారు మీరు. అసెంబ్లీలో ఏదైతే జరిగిందో ముక్త కంఠంతో హిందూ సమాజం దీన్ని ఖండిస్తూ ఉన్నది.
సురేష్ సార్ రెడీగా ఉన్నారు సార్.
యా సురేష్ గారు, దేనికి దీనికా ఏంటండి మొత్తానికి అంటే ఇది హిందూ సమాజం అని ఇప్పుడు శివస్వామి గారు చెప్తున్నారు, స్వామీజీలు కూడా దాని మీద ఇదవుతున్నారు.
Vamsi గారు
ఏంటి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు పోలీసింగ్ చేయాల్సినటువంటి అవసరం అంటే బయట ఎంత చేయాలో వైఎస్ఆర్సీపీ మీద పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని యాక్టివ్ చేయడానికి లేదా అక్కడ వ్యూహాలను అమలు చేయడానికో చేయాల్సినటువంటి అవసరం ఎక్కువ ఉందా?
Vamsi గారు జగన్ గారు మొన్న మూడు గంటలు మీడియా సమావేశంలో మాట్లాడటం, అదే సమయంలో ఆ మండలిలో శాసన మండలిలో వెంకటేశ్వర స్వామి గారి చిత్రపటాలని అంటే ప్లకార్డుల మాదిరి చూపించటం, ఆవిడ విసిరేసి చెప్పులతోటి చూపించటం, దాని మీద మనకి నిన్న ఇవాళ వినుకొండలో జరిగిన Swachhandhra Swarnandhra కార్యక్రమంలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాల్ని ప్రస్తావిస్తూ ఈ పోలీసింగ్ అనే అంశాన్ని ప్రస్తావించారు.
Right
ఏంటంటే మీకు తెలుసు, అంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సమయంలో నారాసుర రక్త చరిత్ర నా చేతిలో పెట్టారు. ఇప్పుడు మొత్తం మీద కల్తీ జరిగిందని చెప్పి క్లియర్గా సిట్ చెప్పిన తర్వాత కూడా హెరిటేజ్ని దాంట్లో లాగి హెరిటేజ్ని దాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అనేది చేస్తున్నారు. కాబట్టి ఇది ఇలాంటి ఆటలకి సాగనీయం, దొంగని దొంగని ముందు నిలబెట్టి నేను వాళ్ళని శిక్ష పడే విధంగా చేస్తాననేది ఆయన చెప్పిన అంశం.
right
Vamsi గారు.
okay right Suresh గారు.